అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏవైతే సూపర్ 6 పథకాలు ప్రకటించారో ఈ సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా ఆయన అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి సూపర్ 6 హామీల్లో ఇచ్చినటువంటి అతి ముఖ్యమైనటువంటి పథకం మనకు ఆడబిడ్డ నిధి. అంటే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకం అన్నమాట. మరి సంవత్సరానికి 18,000 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandra Babu నాయుడు గారు పలు విషయాలను అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరు అంటే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ విధంగా మనకు ఈ యొక్క పథకం పైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకం పైన నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు ఎలా లబ్ధి పొందాలి, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరికి ముందుగా అవకాశం ఉంటుంది, ఏ జిల్లాల వారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను తీసుకోవచ్చు. మరి ఎవరికి ఏ అర్హత ఉంది, అర్హత ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మరి గతంలో ఉన్న రూల్సే కొనసాగిస్తారా లేకపోతే కొత్త రూల్స్ ఏమైనా తీసుకొచ్చారా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది, కిందనే ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే సూపర్ 6 పథకాలు ఏవైతే ఇచ్చారో ఆయన ఈ సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా కూడా అమలు చేస్తూ మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. మరి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మహిళల సంక్షేమం కోసం మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి మహిళలకు ఇప్పటికే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం అనే పథకం కానీ, ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే ప్రారంభించి మహిళల ఆర్థిక అభివృద్ధికి మరింత చేయూతనైతే అందించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ మైనారిటీలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి cm Chandrababu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. మరి పథకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరిగి మనకి ఒక పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలు అయితే వెల్లడయ్యాయి. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీకు వయసు అనేది, కనీస వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. అంటే 60 సంవత్సరాల లోపు ఉండాలి. మరి 60 సంవత్సరాల నుంచి కూడా పింఛన్ వస్తుంది కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకానికి అర్హులు కాదనమాట. మరి గతంలో మనకు అన్ని కులాల వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. మరి అన్ని కులాల వారికి వర్తిస్తుందని చెప్పినా కానీ కేవలం ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం మార్పులు అయితే చేసింది. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అది కూడా బ్యాంక్ అకౌంట్ పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే మనకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ప్రభుత్వం అడుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఇప్పటికే ఈ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటూ ఉంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవి ఖచ్చితంగా మీరు ఉండాలి. 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు ఉండడమే కాకుండా ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate తప్పనిసరిగా ఉండాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మరొక అప్డేట్ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా, అంటే ఎవరైతే మనకు ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉండాలి. ప్రభుత్వం మళ్ళీ ఈ నెల 25 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు అనేది ఇస్తూ ఉంది కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆ అవకాశాన్ని కూడా ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. 25 నుంచి 30 మంది 30 తారీఖు లోపు 1,46,00,000 కుటుంబాలకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి కొత్త రేషన్ కార్డు వచ్చే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా క్లారిటీగా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు. అలాగే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, అలాగే మనకు దివ్యాంగుల పెన్షన్ కానీ పొందుతున్నటువంటి మహిళలు ఎవరైనా ఉంటే, అంటే 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండి వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను పొందుతూ ఉంటే కనుక వారికి యొక్క పథకానికి సంబంధించిన ప్రతి నెల 1500 రూపాయలు అందదని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. అంటే వారికి 1500 రూపాయల పథకం అనేది వర్తించదనమాట. ఇది గుర్తుంచుకోవాలి మహిళలంతా కూడా. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు మరొక అప్డేట్ ద్వారా కూడా లబ్ధి పొందాలని చెప్పేసి, అంటే ఈ పథకాలన్నిటి ద్వారా కూడా లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేస్తూ ఉంది. మరి ఇక్కడ తాజాగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఈ విధంగా కొన్ని కొత్త రూల్స్ని తీసుకొచ్చారు. అలాగే ఇంకొక రూల్ ఏంటంటే మీ కుటుంబంలో మీరే కాకుండా ఇంకెవరైనా సరే పెన్షన్ పొందుతూ ఉంటే, అంటే మీ కుటుంబంలో ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ కానీ, మీ రేషన్ కార్డులో ఉన్నవారు వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, మరి ఏ రకమైన పెన్షన్ పొందుతూ ఉన్నా కానీ మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తించదని చెప్పేసి సమాచారం అయితే ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మీకు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు మరింత మేలు చేసేందుకు ఇక అంటే పక్కాగా కొన్ని రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు యొక్క డబ్బులు అనేది ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే అందిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి కొన్ని ఈ రూల్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ రూల్స్కు లోబడి ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ ఈ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ రూల్స్తో పాటుగా మనకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మరొక అప్డేట్ ఏంటంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇవి మూడు కూడా చాలా తప్పనిసరి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, ఈకేవైసీ లేకపోయినా, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రావన్నమాట. ఇప్పటికే మీరు గమనిస్తూ ఉన్నారు, తల్లికి వందనం పథకం కానీ, 3 గ్యాస్ సిలిండర్ల పథకం కానీ చాలామందికి వర్తించలేదంటే ఇవే కారణాలు అన్నమాట. ఈ కారణాల వల్ల మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పటికే పడలేదు. మరి అటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి మనం గతం నుంచి చెప్పుకుంటున్నాం, ఈ నెల 25 నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉందని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. కానీ దీనిపైన ఇంకా ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేయలేదు. మరి 25 పైన నిర్ణయం తీసుకుని దీపావళి నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసే అవకాశం ఉందని చెప్పి మరొక తాజా సమాచారం రావడం జరిగింది. మరి దీంతో పాటుగా ప్రతి మహిళ కూడా 6 దశల ధృవీకరణకు లోబడి ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఈ 6 దశల ధృవీకరణ వల్ల 3 సిలిండర్ల డబ్బులు పడట్లేదు. అలాగే మనకు మహిళలకు ఈ 3 సిలిండర్ల డబ్బులే కాకుండా మహిళలకి ఏమైందంటే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పడాలన్నా కూడా మీరు ఖచ్చితంగా 6 దశల ధృవీకరణకు లోబడి ఉండాలి. అంటే మీకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా 6 దశల ధృవీకరణ అంటే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు తక్కువగా రావాలి, 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు, అలాగే మనకు భూమి 13 ఎకరాల కంటే ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, గ్రామాల్లో అంటే పట్టణాల్లో మనకు 1000 చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండకూడదు. ఇట్లా ఈ ప్రాబ్లమ్స్ ఏవి కూడా మీకు లేకుంటేనే ఈ ఆడబిడ్డ నిధి పథకం మీకు వర్తిస్తుంది. లేకపోతే ఈ యొక్క పథకం ద్వారా మీరు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మీరు 18,000 రూపాయలనైతే తీసుకోలేరు. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని సిద్ధంగా ఉండి మీరు ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకుని ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎవరు ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు.